బీఆర్ఎస్ పార్టీ న్యాయవాదులకు రానున్న రాజ్యసభ ఎంపీగా, పార్లమెంట్ ఎంపీగా, ఎమ్మెల్సీగా ఎన్నికల్లో అవకాశం కల్పించాలని ఉమ్మడి వరంగల్ జిల్లా TRS party legal cell president Sridhar Rao అన్నారు. తెలంగాణ ఉద్యమంలో న్యాయవాదుల పాత్ర ఎనలేనిదని, తెలంగాణ కొరకు గల్లీ నుంచి ఢిల్లీ వరకు కొట్లాడిన తెలంగాణ న్యాయవాదులు, అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లా టీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ న్యాయవాదులు తెలంగాణ రాష్ట్రం కొరకు క్రియాశీలకంగా పాత్ర పోషించడమే కాక టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ, స్థానిక సంస్థల కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఎలక్షన్లలో ఇన్ఛార్జిగా తీసుకుని వారి గెలుపునకు సహకరించి వారి గెలుపులో ముఖ్య పాత్ర పోషించామని తెలిపారు. ఇప్పటి వరకు వరంగల్ జిల్లా న్యాయవాదులకు గత ప్రభుత్వంలో ఎలాంటి ఎమ్మెల్యే సీట్లలో గాని, ఎంపీ సీట్లలో గాని, నామినేటెడ్ పోస్టులలో గాని ఏ టిఆర్ఎస్ పార్టీ న్యాయవాదికి అవకాశం రాలేదని, కావున రాబోయే రాజ్యసభ ఎన్నికలలో పార్టీ సీనియర్ అయిన తాళ్లపల్లి జనార్దన్ గౌడ్ కి రాజ్యసభ ఎంపీగా అవకాశం కల్పించాలని బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖర్ కి విన్నవించారు. అదేవిధంగా రాబోయే ఎంపీ ఎలక్షన్లలో వరంగల్ ఎంపీగా న్యాయవాదులకు అవకాశం కల్పించాలని బైరపాక జయాకర్ కి, డేవిడ్ రాజ్ కుమార్ కి ఎవరికైనా న్యాయవాదులకు అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎన్ శ్రీధర్ రావు, ఎం జైపాల్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పార్టీ పరిస్థితి ఇలాంటి తయారైంది. మళ్ళీ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారి నాయకత్వంలో కాపాడుకోవాలంటే ఇప్పటికైనా కూడా ఉద్యమ స్ఫూర్తితో ఉన్న వ్యక్తులను, మేధావర్గాన్ని గుర్తించి వారికి ఎంపీలలో, రాజ్యసభ ఎంపీలలో తాళ్లపల్లి జనార్దన్ గారు కానీ, ఎంపీ ఎలక్షన్లో జయాకర్ గారు కానీ, మన డేవిడ్ రాజు గారు ఎవరికి ఇచ్చినా పర్లేదు, మన ఒక న్యాయవాదికి ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఎమ్మెల్సీ ఎలక్షన్లో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా ఇంకొకటి జర్నలిస్టు పాత్ర. ఆ రోజు మీరు గతంలో ఉన్న పెద్దలందరూ తెలంగాణ ఉద్యమంలో యాక్టివ్గా పాల్గొన్నారు. అసలు వరంగల్ జిల్లాలో ఉద్యమం చేసింది ఎవరండి? న్యాయవాదుల తర్వాత జర్నలిస్టులు, విద్యార్థులు. ఒక విద్యార్థి నాయకునికి వచ్చిందా, ఒక జర్నలిస్ట్ నాయకునికి అవకాశం వచ్చిందా, ఒక అడ్వకేట్ నాయకునికి అవకాశం వచ్చిందా? ఎవరికి అవకాశం రాలేదు. ఒక జర్నలిస్ట్ కూడా ఎంత బాగా చేసింది ఆ రోజులలో. ఉద్యమం జరిగే టైంలో 100 మంది ఉన్నా కూడా 1000 మంది అని చెప్పి రాసేసి ఉద్యమాన్ని యాక్టివ్గా తీసుకుపోయింది. యాక్టివ్గా రోల్గా ఎక్కడ కావూరి సాంబశివరావు మాట్లాడినా, లగడపాటి రాజగోపాల్ మాట్లాడినా, అక్కడ సోనియా గాంధీ స్పందించినా స్పందించకపోయినా ఎన్ని రకాల పాత్ర వహించిన జర్నలిస్టులు, వారికి ఎందుకు అవకాశం రాలేదు? తెలంగాణ ఉద్యమ కిల్లా వరంగల్ జిల్లా ఒక జర్నలిస్టుకు రాలే, ఒక అడ్వకేట్కు.